భారత కమ్యూనిస్టు పార్టీ బద్వేల్ ఏరియా సమితి ఆధ్వర్యంలో సిపిఐ ప్రధాన కార్యదర్శి వీరశేఖర్ అధ్యక్షతన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం వారు మాట్లాడుతూ భూ కబ్జాదారుల నుండి ప్రభుత్వ భూములను కాపాడండి అని అన్నారు. బద్వేల్ నియోజకవర్గంలో దాదాపు తొంభై వేల ఎకరాలు పైబడి ప్రభుత్వ భూమిని కొంతమంది ఆక్రమించుకొని ఉంటే రెవెన్యూ అధికారులు వాళ్ళ జోలికి పోకుండా పేదల మీద రావటం ఏంటని ప్రశ్నించారు. గత ప్రభుత్వంలో గుడిసెలు వేసుకున్న పేదలకు ఇంటి పట్టాలు మంజూరు చేయాలి అన్నారు. పేదలకు అన్యాయం చేసే విధంగా రూములను తొలగిస్తామంటే సహించమని అన్నారు. కార్యక్రమంలో సిపిఐ నాయకులు పాల్గొన్నారు.
పేదల పైన జులుం చూపుతూ రెవెన్యూ అధికారులు ఒక పక్క, ఒక పక్క పోలీస్ యంత్రాంగం ఒక పక్క, ఈ విధంగా ఒక పక్క కేసులు పెట్టడం, ఒక పక్క పేదలకు గుడిసెలు గుడిసెలను కూల్చివేస్తాము, కాల్చివేస్తామని చెప్పి రకరకాల ఆంక్షలతో, రకరకాల కేసులతో పేదలపైన జులుం చూపుతున్నారు. ఇది పేదలకు ఒక ఉండాల్సిన న్యాయం ఒక పక్క, పెద్దలకు ఒక న్యాయం రకంగా ఇప్పుడు రెవెన్యూ అధికారులు వ్యవహరిస్తున్నారు. ప్రతి ఒక్క భూములు కానీ, కల్వర్ట్లు కానీ, కాలువలు కానీ, పోరంబోకు భూములు కానీ, రక్తపూరంబులు కానీ, ఈ విధంగా అనేక ఎకరాల భూములు కబ్జా చేసినప్పటికీ వాళ్ళ మీద ఎలాంటి కేసులు కూడా బనాయించిన పాపాన కూడా లేదు. కేవలము పేదల పక్షాన నిలబడిన, పేదల కోసం అండగా నిలబడిన సిపిఐ నాయకులపై అక్రమ కేసులు పెట్టడం, అదేవిధంగా వారిని తొలగించాలంటే ప్రాణాలు పోయినా కానీ వెనుకాడే ప్రసక్తి లేదు. పేదలకు ఖచ్చితంగా ఇంటి పట్టా దక్కే వరకు పోరాటంలో వెనుకాడే ప్రసక్తి లేదని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. సిపిఐ పేదల ఐక్యత, పేదల ఐక్యత.
సిపిఐ సిపిఐ పేదల ఐక్యత, పేదల ఐక్యత, పేదల ఐక్యత. అర్హులైన పేదలందరికీ రెండు సెంట్ల స్థలము, అర్హులైన పేదలందరికీ రెండు సెంట్ల స్థలము, అర్హులైన
కాపాడాలి ప్రభుత్వ భూములను, కాపాడాలి ప్రభుత్వ భూములను, రూపాయలు ముప్పై వేల ప్రభుత్వ భూములను, ప్రభుత్వ హయాంలో కబ్జాలైన ప్రభుత్వ భూములను రాబందులకు మద్దతుగా నిలుస్తున్నటువంటి రెవెన్యూ యంత్రాంగం, భూ కబ్జాదారులకు ఒత్తాసు రెవెన్యూ యంత్రాంగం, ప్రభుత్వ భూములు కాపాడాలని రెవెన్యూ యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం, సిగ్గో సిగ్గో పేదలను కూల్చేస్తామని చెప్పడము, సిగ్గో సిగ్గో పేదల గుడిసెలకు తొలగిస్తామని చెప్పడము, భూ కబ్జాదారులు వదిలేసి పేదలపై దులు ప్రదర్శిస్తున్నటువంటి రెవెన్యూ అధికారులు, భూ కబ్జాదారులు వదిలిపెట్టి పేదలపై దులు ప్రదర్శిస్తున్న రెవెన్యూ అధికారులు, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ జిందాబాద్ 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 జిందాబాద్.
ఐక్యత,
రాష్ట్రంలో ఇటీవల కాలంలో జరుగుతున్నటువంటి భూమాఫియా భూమాఫియా భూ కబ్జాలకు వ్యతిరేకంగా ఈరోజు భారత communist party C P I Badvel area సమితి ఆధ్వర్యంలో ఈరోజు అంబేద్కర్ సాక్షిగా అంబేద్కర్ సర్కిల్లో ఒక నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. ప్రధానంగా ఈ నిరసన కార్యక్రమం ప్రధాన ఉద్దేశం ఏమంటే, ఈరోజు బద్వేలు పట్టణమే కాకుండా నియోజకవర్గ వ్యాప్తంగా కోట్లాది రూపాయలు విలువైనటువంటి ప్రభుత్వ భూములను గత ప్రభుత్వ హయాంలో ఒక ఎకరాలు ఎకరాలు ఆక్రమించుకొని దర్జాగా కబ్జా చేసి జామా చెట్లు జామ అదేవిధంగా అరటి చెట్లు లాంటి వేసుకొని ఈరోజు ఫామ్ హౌస్ మాదిరిగా పెట్టుకుంటే అలాంటి వాళ్ళ జోలికి ఈ రెవెన్యూ అధికారులు పోవడం లేదు, వాళ్ళపైన ఎలాంటి కేసులు కట్టడం లేదు. కానీ పేదవాడికి రెండు సెంట్లు ఆక్రమించుకొని, అంటే ప్రభుత్వ భూములను ఉంటారు కూడా ప్రభుత్వ భూముల్లో మరి ఈరోజు పేదలు గుడిసెలేసుకుంటే వాటిని సంవత్సర కాలంగా నీళ్లు లేకపోయినా కరెంటు లేకపోయినా చిమ్మ చీకట్లో పాముల మధ్య తేళ్ల మధ్య కాపురం చేస్తున్నటువంటి వాళ్ళను ఈరోజు ఉన్న ఫలంగా మరి మొత్తం మొత్తం కూడా మేమంతా తొలగిస్తాం, గుడిసెలు కాల్చేస్తాం, లేదా పోలీసు వస్తాం, పోలీసు పెడతామని చెప్పి రకరకాలైనటువంటి విన్యాసాలు చేస్తున్నటువంటి రెవెన్యూ అధికారులారా, మేము చెప్తా ఉన్నాం, ఈరోజు బద్వేల్లో ఈరోజు గత ప్రభుత్వంలో మొత్తం ఈ నియోజకవర్గంలో ముప్పై వేల ఎకరాల ప్రభుత్వ భూములు కాశీనాయన మండలం అక్కెంగుల నుంచి అట్లూరు వరకు ఒక వేల ఎకరాలు ఆక్రమిస్తే ఒక్క నాయకుడి పైన కూడా మీరు కేసు పెట్టడం లేదు. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత ఏదో మొత్తం మేము చేరుస్తాం, మొత్తం ఎవరైతే అక్రమార్కులుంటారో వాళ్ళకి వాళ్ళ అంతు చూస్తామని చెప్పినారు. కానీ ఈరోజు అట్లాంటి వాళ్ళ జోలికి పోవడం లేదు. ఎర్ర జెండాల వాళ్ళకు పేదల దగ్గర ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరకు వచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మేము బద్వేలు ప్రజానికానికి కూడా చెప్తా ఉన్నాం. ఈరోజు చాలా మంది అంటా ఉన్నారు మీరు వేయడం తప్పు కదని చెప్పినారు. మేము వేసేటువంటి పేదల కోసం చేస్తున్నాం తప్పు నుంచి కోటి కోటి ఏ ఒక్క నాయకునికి మాకు అక్కడ ఒక రెండు సీట్లు కూడా స్థలం లేదు. ఈరోజు ప్రభుత్వ భూములు లేవు కాబట్టి, ఇళ్ల స్థలాలు లేవు కాబట్టి ఈరోజు ఎర్రజెండా ఆశ్రయిస్తా ఉన్నారు. అట్లాంటి క్రమంలోనే మరి వాళ్ళ పక్షాన్ని నిలబడేటువంటి వాళ్ళపైన కూడా అక్రమంగా కేసులు కూడా పెడతా ఉన్నారు. మరి ఇవన్నీ కూడా సరైనటువంటి చర్యలు కాదు. ఇప్పటికైనా కానీ ఆర్డీఓ గారు, రెవెన్యూ అధికారులు మొత్తం కూడా ఆలోచన చేసి ఆరు సంవత్సరాలుగా, పది సంవత్సరాలుగా, ఆరు నెలలుగా, సంవత్సర కాలంగా కాపురున్నటువంటి కాలనీలు ఏవైతే ఉన్నాయో పీపీ కుంట, శ్రీపుత్రపల్లె, వాగరాపేట లాంటి ప్రాంతాల్లో పేదలు నివసించేటువంటి దగ్గర ఉండేటువంటి ప్రజానికానికి ఖచ్చితంగా పట్టాలు ఇవ్వాల్సిందే. పట్టాలు ఇవ్వకుండా మేము ఖాళీ చేస్తాం, మొత్తం అంతా కూడా కొలదూస్తామని చెప్పంటే.